భారతదేశంలోని రైతులకు ఆర్థిక భరోసా అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధాన పథకాలలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితాను ప్రభుత్వం తాజాగా నవీకరించింది. ఈ అప్డేట్ దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది రైతులకు ఎంతో కీలకంగా మారింది. ఇప్పటికే ఈ పథకంలో నమోదు చేసుకున్న రైతులు కూడా తమ పేరు తాజా లిస్ట్లో ఉందో లేదో తప్పకుండా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్నపాటి లోపాల కారణంగా కూడా కిస్తీ నిలిచిపోయే పరిస్థితులు ఎదురవుతున్నాయి. వ్యవసాయం చేసే చిన్న మరియు సన్నకారు రైతులు సాగు సమయంలో అనేక ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు, కూలీ ఖర్చులు వంటి అవసరాలు ప్రతి సీజన్లో రైతుపై భారంగా మారుతాయి. ఈ భారాన్ని కొంతమేర తగ్గించడానికే పీఎం కిసాన్ పథకం రూపకల్పన చేయబడింది. ఈ పథకం ద్వారా అర్హత కలిగిన రైతులకు సంవత్సరానికి మొత్తం ఆరు వేలు ఆర్థిక సహాయం అందుతుంది. ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా జమ చేస్తారు. పీఎం కిసాన్ పథకం కింద ప్రతి రైతుకు నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు చొప్పున కిస్తీ అందుతుంది. ఈ విధంగా ఏడాదిలో మూడు కిస్తీలు వస్తాయి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో డబ్బు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ కావడం వల్ల మధ్యవర్తుల అవసరం ఉండదు. లబ్ధిదారుల జాబితా అనేది ప్రభుత్వం అధికారికంగా అర్హులుగా గుర్తించిన రైతుల వివరాల సమాహారం. ఈ జాబితాలో పేరు ఉంటేనే కిస్తీ చెల్లింపులు జరుగుతాయి. పేరు లిస్ట్లో లేకపోతే ఎంతకాలంగా రైతు అయినా పేమెంట్ అందదు. ఆధార్ సమాచారం, బ్యాంక్ ఖాతా వివరాలు, భూమి రికార్డులు మరియు ఈ కేవైసీ ఆధారంగా ఈ లిస్ట్ను ప్రభుత్వం కాలానుగుణంగా నవీకరిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి అప్డేట్ సమయంలో రైతులు అప్రమత్తంగా ఉండాలి. పాయింట్ రెండు సున్నా రెండు ఆరు సంవత్సరానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితా ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఈసారి డేటా పరిశీలనను మరింత కఠినంగా చేపట్టింది. చిన్న పొరపాటు ఉన్నా కూడా పేమెంట్ నిలిపివేసే అవకాశం ఉంది. లిస్ట్లో పేరు ఉండటం అనేది కేవలం అర్హతకే కాదు, భవిష్యత్తులో వచ్చే కిస్తీలకు కూడా భరోసాగా ఉంటుంది. అందువల్ల రైతులు ఈ అంశాన్ని నిర్లక్ష్యం చేయకూడదు.